రైట్, ఇక ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు బిజీ బిజీగా గడుపుతున్నారు. కేంద్ర మంత్రులతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. కేంద్ర మంత్రి జేపీ నడ్డాతో ఆయన సమావేశమయ్యారు. అంతకుముందు నీతి ఆయోగ్ సీఎంను కలిశారు. ఇక రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్తో కూడా చంద్రబాబు చర్చలు జరిపారు. రాష్ట్రానికి సంబంధించిన డిఫెన్స్ ప్రాజెక్టులపై రాజ్నాథ్తో చర్చించారు సీఎం చంద్రబాబు. అంతకుముందు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తోనూ సమావేశమయ్యారు బాబు. ఇక ఏపీకి సంబంధించిన కీలక అంశాలపై చర్చలు జరిపారు. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న ఏపీ రాష్ట్రాన్ని ఆదుకోవాలని కోరారు. తగిన చేయూతనిచ్చి ఉదారంగా నిధులను మంజూరు చేయాలన్నారు. అలాగే కేంద్ర బడ్జెట్లోనూ ఏపీకి కొంత ప్రయోజనం చేకూర్చేలా నిధుల కేటాయింపు చేయాలని చంద్రబాబు నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారు. ఇక రాష్ట్రానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వమే ఆదుకోవాలని ఆయన స్పష్టం చేశారు. దీంతో కూడా రుణాలను పొందేందుకు కొంత మినహాయింపులు ఇవ్వాలని ఆయన కోరినట్లు తెలిసింది. ఇక చంద్రబాబు వెంట కేంద్ర మంత్రులు కింజారపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్లు కూడా ఉన్నారు.
इधर है। फोन को देखिए, फोन के ऊपर आ।
ఢిల్లీ పర్యటనలో సీఎం చంద్రబాబు బిజీ బిజీగా ఉన్నారు. కేంద్ర మంత్రులతో వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. రైట్ కా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు సంబంధించి కేంద్ర మంత్రులతో వరుస భేటీలకు సంబంధించి మరింత సమాచారం మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రామకృష్ణ.
ఇక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన దాదాపుగా ముగిసింది. మరి ఇప్పటిదాకా చూసుకున్నట్టుగైతే నిన్న ప్రధానితోనూ కేంద్ర హోంమంత్రితోనూ భేటీ అయ్యారు. అలాగే ఆ కేంద్ర రహదారుల మంత్రితో కూడా భేటీ అయ్యారు. ఈ రోజు చూసుకున్నట్టుగైతే ఉదయాన్నే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, అలాగే కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, ఇక జేపీ నడ్డా, రామ్దాస్ అత్వాలే ఈ నలుగురితో ఈరోజు సమావేశం అవడం జరిగింది. అన్నిటి కూడా ఒకటే ఏంటంటే విభజన చట్టం, విభజన సమస్యల పరిష్కారం ఒకటి ఫస్ట్. సెకండ్ థింగ్, నిర్మలా సీతారామన్ తో మీటింగ్ ప్రత్యేకంగా జరిగింది. ఈ మీటింగ్ లో రానున్న బడ్జెట్ లో పెట్టాల్సిన అంశాలు, ఏ అంశాలను బడ్జెట్ లో పెట్టాలి, ఎంత వేటికి ప్రాధాన్యత ఇవ్వాలి అనే అంశానికి సంబంధించి కొంత వర్కౌట్ చేసి ఆ లిస్ట్ ను కూడా నిర్మలా సీతారామన్కి ఇవ్వడం జరిగింది.
నిన్న ప్రధాని కలిసినప్పుడు ప్రధాని అడిగారు, ఏం మీకు ఏం కావాలి, రాష్ట్రానికి అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ రకంగా చంద్రబాబు నాయుడు లిస్ట్ తీసుకుని వెళ్ళి ఇటు ప్రైమ్ మినిస్టర్కి అందించారు. ఈ రోజు ఆర్థిక మంత్రికి ఇచ్చారు. మరి మిగతా మంత్రులు కూడా కలిసి విన్నవించారు. ఈ రోజు సాయంత్రం తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు.
Right, thank you Ramakrishna.